పిల్లల్లో తీసుకురావాలని, పిల్లలకి నేర్పియాలని 2012లో రిజైన్ చేసేసాను హెచ్ఆర్గా ఉన్నవాడు కూడా. అయితే చిన్నప్పటి నుంచి నేనున్న నాకు ఒక ప్లస్ పాయింట్ ఏమైందంటే, నా 6th class నుంచి నేను ట్యూషన్ టీచర్ని, అంటే ఆ ఏజ్ నుంచి కూడా ట్యూషన్ చెప్తున్నాను. దూరం పోయాల్సి వచ్చేది, చెప్పులు ఎక్కడ అయిపోయిందో తెలీదు, అవన్నీ అప్పట్లో రోజులు వేరు, కష్టం వేరు. అలా వెళ్ళి చిన్నప్పటి నుంచి కూడా నేను పిల్లలతో ఉన్నందువల్ల అనుకుంటా గురువుగారు గుర్తించారు, చిన్నస్వామి వారు. వారితో మాట్లాడిన 5-10 నిమిషాల్లో స్వామివారు నాతో అన్న విషయం ఏంటంటే, ఇన్ని రోజులు ఇంట్లో చెప్పారు, బాగుంది, ఇక్కడి నుంచి మీరు బయటికి రండి. అందుకని ఎక్కడ మీడియాలో ఎక్కడ లేనండి, ఆల్మోస్ట్ 8 years నుంచి ఇంట్లోనే గరుడ పురాణం అంటే దేవి భాగవతం అవి ఇంట్లో నడిచేవి. అలా కనకధార స్తోత్రం, ఇలా పిల్లలకి శంకరాచార్య వారి స్తోత్రాలన్నీ ఇంట్లోనే నా పిల్లల వరకు, నా ఇన్స్టిట్యూట్ వరకు చెప్పుకుంటూ వస్తున్నాను. అలాంటిది అక్కడ చెప్పాక మన నల్లగొండ శృంగేరి నుంచి ఫస్ట్ ఆఫర్ వచ్చిందండి. ఇక్కడ పిల్లలకి సమ్మర్ క్యాంప్ నేర్పియండి అని అన్నారు.